Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకోసం చాలా మంచి మంచి తక్కువ ధరలో ఉన్న ప్లాట్లన్నీ కూడా మనకు వీడియోస్ రూపంలో చేసి పెడుతున్నాను. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మనం ఒక ఈస్ట్ ఫేసింగ్ ప్లాటు 165 గజాల ప్లాట్ అయితే మనం చూడడానికి వచ్చేసాము. అయితే ఇక్కడి నుంచి మనం అబ్జర్వ్ చేయొచ్చు, మనకు బెంగళూరు హైవే మీద నుంచి జస్ట్ ఒక 1 km ఆ బిల్డింగ్ వరకు అయితే వచ్చాము. ఆ బిల్డింగ్ అక్కడ కన్స్ట్రక్షన్ ఏదైతే ఉందో అక్కడి నుంచి మనకు సెంటర్లో 60 ఫీట్ల రోడ్ అయితే ఉంది, అది మనం అబ్జర్వ్ చేయొచ్చు. సెంటర్లో డివైడర్ ఉంటుంది, మొత్తం కూడా 60 ఫీట్ రోడ్ అనమాట. ఇది DTCP approved layout, old venture. అయితే ఇక్కడ నుంచి మనకు జడ్చర్ల న్యూ బస్ స్టాండ్ వచ్చేసి జస్ట్ ఒక 4 కిలోమీటర్ డిస్టెన్స్లో వెళ్ళిపోవచ్చు. ఇక్కడ నుంచి మనకు బాలనగర్ కానీ షాద్ నగర్ కానీ మనకు జస్ట్ ఒక 30 కిలోమీటర్స్. అక్కడి నుంచి ఎయిర్పోర్ట్ వచ్చేసి ఒక 30 కిలోమీటర్స్. మనకు యాక్చువల్గా హైదరాబాద్కి అయితే మనకు 1.5 అవర్లో వెళ్ళిపోవచ్చు. సో ఇలా చూసుకుంటే మనకు ఈ ప్లాట్ అనేది మనకు 33 45 సైజులో ఉంటుంది. 165 గజాల ప్లాట్ అనమాట, 33 45. So east facing plot. ఇక్కడ కావాల్సిన మినిమం డెవలప్మెంట్స్ అయితే చేశారు. ఇది అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ రోడ్డు కటింగ్ కానీ, మీరు రోడ్డు కూడా గమనించవచ్చు, నీట్గా రోడ్డు కటింగ్ కూడా చేశారు. తర్వాత వచ్చేసి పార్క్స్ అనేటివి కూడా డెవలప్మెంట్ చేశారు. అక్కడ మన పార్క్స్ కూడా అబ్జర్వ్ చేయొచ్చు, పార్క్స్ కూడా డెవలప్మెంట్ చేశారు. సెంటర్లో 60 ఫీట్ రోడ్ ఇచ్చారు. సో కావాల్సిన మినిమం డెవలప్మెంట్స్ అయితే ఉన్నాయి. తక్కువ బడ్జెట్లో వస్తుంది ఫ్రెండ్స్, చాలా తక్కువ బడ్జెట్లో వస్తుంది. నేను పూర్తి వివరాల కోసం నాకు కాల్ చేయండి, డీటెయిల్స్ అన్నీ ఇస్తాను. Thank you.